హాయ్రా. ఏరా, లాస్ట్ వీక్ అంతా ఆఫీస్కి రాలేదట?
బాబుని చూద్దామని ఊరెళ్ళాను రా.
అది సరే, ఈరోజు సండే కదా, ఇంట్లో ఉండకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఏంటోరా, ఆ ఇంట్లో ఉంటే అస్తమానం పద్మే గుర్తొస్తుంది.
మరి పద్మ మీద ప్రేమ ఉన్నవాడివి మళ్ళీ పెళ్ళెందుకు చేసుకున్నావు? మా ఇంట్లో వాళ్ళ బలవంతం మీద చేసుకోవాల్సి వచ్చింది, నాకైతే ఇష్టం లేదు అని చెప్తావా? రే రఘు, నీకు సలహా ఇచ్చేంతటి వాడిని కాదు, కానీ నువ్వు చేస్తున్నది మాత్రం చాలా తప్పురా. మీ ఇంట్లో వాళ్ళు నీకు ఇష్టం లేని పెళ్లి చేశారని వాళ్ళ మీద కోపం మీ ఆవిడ మీద చూపిస్తున్నావు. ఇది ఎంతవరకు న్యాయమో ఒకసారి ఆలోచించు. పద, రూమ్కి వెళ్దాం.
లేదురా, నువ్వు వెళ్ళే వస్తాను.
Once again happy birthday to you Raghu.
ఒరే రఘు,
అక్కడ అక్కడ.
ఒరే రఘు, నీ బర్త్డే నెలకోసారి వస్తే బాగుంటుంది.
ఏంట్రా?
వారానికి ఒకసారి వస్తే ఇంకా బాగుంటదిరా.
నీకే నిమిషానికి ఒకసారి రమ్మంటావు.
అరే, నేను వెళ్ళొత్తా.
రేయ్, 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 ఎక్కడికి వెళ్తావురా? నోరు మూసుకుని ఎక్కడ పడుకో.
అయినా నేను తగలే ఒక్కరోజే ఆపుకునేవారు నువ్వు.
ఈ ఆపోగళ్ళు వాళ్ళ ఆవిడే ఆపుకోలేదు.
అది కాదురా, నేను త్వరగా ఇంటికి వెళ్ళకపోతే మా ఆవిడ అలిగి పుట్టింటికి వెళ్ళిపోద్దిరా. అది నా బాధ. నీకు ఆ ప్రాబ్లం లేదు కదా?
నేను తాగి మీ ఇంటికి ఎందుకు వెళ్తాను, మీ ఆవిడ పుట్టింటికి ఎందుకు వెళ్ళిపోద్ది?
ఆ విషయంలో నాకు ఆ ప్రాబ్లమే లేదురా. నేను ఎంత దాకా ఇంటికి వెళ్ళినా మావిడ పల్లెత్తి మాట కూడా అందు.
తన్నుడే తన్నుడు.
నిజంగా మీ ఆవిడ దేవతరా.
దేవత నా బొంద. నీ మందు తాగుతానంటే నేను రెడీ అని గ్లాస్ పట్టుకొని వచ్చేస్తది. పచ్చి తాగబోతురా బాబు.
కానీ మావిడనే పాపం ఫ్రీగా వస్తే పీపాలు పీపాలు తాగినా ఏమీ అందగాని డబ్బులు పెట్టి తాగితే మాత్రం మూడు రోజులు సుఖ సంసారానికి దూరంగా ఉంచుతుందిరా.
అరే కర్రోడా, నువ్వు డబ్బెట్టి తాగినప్పుడు అడిగి మాత్రం చెప్పి వెళ్ళిపోతా.
నా కర్మ ఏంటో చెప్పనా, నేను తాగితే కొత్త పెళ్లి కొడుకులా రెచ్చిపోతాను. చెప్పేది నా.
కూర్చో కూర్చో.
కానీ తాగితే మటుకు మా ఆవిడ దగ్గర రానివ్వదు.
అరే సిగరెట్ ఉల్టా పెట్టుకున్నావురా.
ఏం కనిపెట్టేసావురా నువ్వు?
ఇది సరే, మరి ఇదేనుకో.
ఇది అసలు, ఇది దాని వడ్డీ.
ఏదో మీకు అవసరం ఉందని ఇచ్చాను. అలా నేను వడ్డీ వ్యాపారం చేసుకునే వాళ్ళకి కనిపిస్తున్నానా? తీసుకోండి.
సరే వస్తా రఘు.
ఇదిగో అంజయ్య గారు, ఈ అద్దె డబ్బులు కూడా ఉంచండి.
అద్దెకి తొందర ఏముంది రఘు,
మళ్ళీ నా దగ్గర డబ్బులు ఉంటాయో ఉండవు, తీసుకెళ్ళండి.
అది పాయింటే, వస్తా.
ఓకే.
ఇందా ఉంచుకో ఉంచుకో.
దేనికి?
ఇంట్లో మీ ఆయన లేనప్పుడు ఖర్చులకు ఉంటుంది, పిచ్చిదాన్ని ఉంచుకో.
పిచ్చి పిచ్చిగా ఉందా? చేతిలో ఏటుందో చూడు.
ఓ ఆ మాత్రం తెలీదా? కత్తేగా, తరుక్కో తరుక్కో.
రఘు, నేను వెళ్ళొస్తాను రా. ఏంటి ఈ మధ్య ఇంటికి రావట్లేదు?
ఇయర్ ఎండింగ్ కదరా, ఆఫీసులో కొంచెం వర్క్ ఎక్కువగా ఉంది. అవును, పద్మకు ఒంట్లో బాగాలేదన్నావు కదరా, ఇప్పుడు ఎలా ఉంది?
పర్వాలేదు, తగ్గిపోయింది. కానీ వీలైతే రేపు లంచ్కి రాకూడదు?
సరేరా.
ఆ రఘు, మీ ఇంట్లో నీకేమైనా సంబంధాలు చూస్తున్నారా?
లేదు. ఏ?
ఏం లేదురా, పద్మకి సంబంధాలు చూస్తున్నాం. ఒకసారి నిన్ను అడుగుదామని.
ముందు మీ పద్మకు నన్ను చేసుకోవడం ఇష్టం ఉందో లేదో కనుక్కో.
తనకిష్టమే.
తనకిష్టమైతే నాకు ఇష్టమే.
రా రఘు, కూర్చో. పద్మ, రఘు వచ్చాడు, మంచినీళ్ళు పడరా.
అలాగే అన్నయ్య.
ఒరే ప్రసాద్.
అరే రఘు, ఇప్పుడే వస్తాను, కూర్చో.
పద్మగారు, పద్మగారు, అదేంటండి అక్కడ ఆగిపోయారు? నాకు మంచినీళ్ళు ఎవరా? నేనంటే నీకు ఇష్టమేనా? మరి I love you చెప్పవా? అయ్యో సారీ అండి.
అయ్యయ్యో, ఆ క్లాత్ నాకు ఇవ్వండి, నేను తుడుస్తాను.
అబ్బబ్బే, తప్పు చేసింది నేను, పనిష్మెంట్ నాకు పడాలి.
మీరేం తప్పు చేశారు?
పెళ్లి కాని అమ్మాయి చేయి పట్టుకున్నాను, తప్పు కదా?
రేపు మాపు మీ భార్యను కాబోతున్నాను, ఇందులో తప్పే ఉంది.
అలాగా, చాలా thanks అండి. మీ గొల్లు చాలా బాగుంది, ఎక్కడ కొన్నారు? మీ నడుము కూడా చాలా బాగుందండి. మీ మొహం కూడా చాలా బాగుందండి. ఏమైందంట్రా మీ నాన్నకి?
ఏమోరా, ఉన్నట్టుండి దబుక్కును పడిపోయారు. హాస్పిటల్లో చేర్పించి వచ్చాను. ఎలా ఉందో ఏమో.
సరే గాని నా దగ్గర పదివేలు లేవురా, ఏడు వేలే ఉన్నాయి.
పర్లేదురా, ఎలా ఒకలా అడ్జస్ట్ చేసుకుంటాను. Thank you రా, వస్తాను, బాయ్ రా.
రేయ్, ఇంకా డబ్బులు ఏమైనా అవసరం ఉంటే చెప్పు, మొహమాట పడుకో, నేను ఆఫీసులో తీసుకునైనా ఇస్తాను.
సరేరా, thank you రా.
పదివేలు తెచ్చావా?
పదివేలు దొరకలేదు, ఏడు వేలు దొరికాయి. ఇది మా ఫ్రెండ్ రఘు దగ్గర వడ్డీకి తెచ్చా.
సరే గానీ మూడు రూపాయలు వడ్డీ చేసుకోబోయా.
ఆ కుదరదయో, ఐదు రూపాయలు తగ్గేదే లేదు.
ఏడు వేలైనా ఉన్నాయా?
ఎలా ఉంటాయి? ఆరు వేల ఆరు వందల యాభై ఉన్నాయి.
అదేంటి?
ఈ నెల వడ్డీ కట్ చేసుకున్నా. Hello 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 hello.
లలా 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 లలా. ఉండవయ్యా ఉండు. హలో,
రఘు గారు ఉన్నారండి?
లేరండి. అయినా ఆయన ఇక్కడ ఉంటారని మీకెవరు చెప్పారు?
ఎవరు చెప్పేది ఏంటండి, కాలనీ ఎంత కోడే కూస్తుంటే.
కోడినా? కుక్కై కోయలేదు, నోరు మూసుకొని ఫోన్ పెట్టేయ్. హలో,
అస్సలాముఅలైకుం మేడం, నా పేరు కాదర్ ఖాన్. రఘు సార్ ఉన్నాడా?
లేరండి, ఇందాకే పాకిస్తాన్ వెళ్లారు.
పద్మాజీ, ఇంతకీ మీకు రఘు సార్ ఏమవుతాడు?
దారిలో ఎదురవుతారు.
మేడం, మా రఘు సార్తో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ దోమ అంటూ ఆ అవసరం తీరాక రెండు వేలు చేతిలో పెట్టి అబార్షన్ చేయించుకోమంటాడు.
ఫోన్లేండి, మీ రఘుసారే బెటర్, కనీసం రెండు వేలైనా ఇస్తున్నారు.
మరి అయితే ఈ రోజు నాతో పార్కుకు వస్తారా?
పార్కుకి ఏం కర్మ, సినిమాకి, రెస్టారెంట్కి, సర్కస్కి కూడా వస్తాను.
Thanks. అయితే స్నానం చేసి రెడీగా ఉండండి.
రెడీగానే ఉన్నామండి.
ఇందాకే స్నానం చేసి చీర కట్టుకుంటుంటే తమరి ఫోన్ వచ్చింది.
అవునా? అయితే మీ ఒంటి మీద ఇప్పుడు శారీ లేదా? I mean లంగా జాకెట్తో ఉన్నారా?
అవును.
ప్లీజ్ అలాగే ఉండండి మేడం, ఏడు నిమిషాలు అక్కడ ఉంటాను.
ఏమండి కాదర్ ఖాన్ గారు, మరైతే మీరు తొందరగా వచ్చేయండి, లేదంటే మీ రఘు సార్ నన్ను ఎక్కడికన్నా తీసుకెళ్ళిపోతారు.
అయ్యో వద్దు మేడం, వెంటనే బయలుదేరి వచ్చేస్తున్నాను.
హలో హలో, ఏమండి హీరో గారు, మీ ఇంట్లో నా హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయాను, వచ్చేటప్పుడు తీసుకురండి.
వాకే పద్మాజీ.
నాకు ఐదు వేలు కావాలి.
ఏంటి ముద్దులా? ఇప్పుడు నా వల్ల కాదు, నేను చాలా టైర్డ్ అయిపోయాను.
నేను అడిగింది డబ్బులు.
డబ్బులా? ఇప్పుడు నా దగ్గర లేవు, ఆదివారం ఇస్తానులే.
నాకు ఈ రోజే కావాలి. ఫోన్ ఎవరికి?
నాకు ఏటీఎం ఫెసిలిటీ ఉన్న ఓ బ్యాంక్ ఉందిలే, ఆడికి.
హలో.
అరే రఘు, నేను రా. ఏం లేదురా, అర్జెంటుగా ఒక ఐదు వేలు కావాలరా.
ఐదు వేలు లేవు కానీ వాళ్ళు లక్ష ఉన్నాయి, పనికొత్తాయా?
సీరియస్ గా అడుగుతున్నాను రా, ప్లీజ్ రా.
అవునురే, మొన్న ఇచ్చిన ఇరవై పరిస్థితి ఏంట్రా?
అది ఇది కలిపి ఇరవై ఐదు వేలు రెండు నెలల్లో తీర్చేస్తాను రా. ప్లీజ్ రా, ఈ ఐదు వేలు అడ్జస్ట్ చేయరా.
ప్రస్తుతం నా దగ్గర అంత డబ్బు లేదు కానీ లంచ్ అవర్లో ఆఫీస్ తగలడు, ఏదో చేద్దాం.
Thanks రా.
సార్, ఇప్పుడే ఒక ఆవిడ ఇటు వచ్చింది, ఎటెళ్ళిందో చూసారా?
చూడలేదండి.
ఎర్రచీర కట్టుకుని సార్.
చూడలేదయ్యా.
చేతిలో గ్రీన్ కలర్ సూట్ కేసు కూడా ఉంది సార్.
చూడలేదురా.
తల మీద క్యాప్ పెట్టుకుని ఉంది సార్.
చూడలేదా
సార్? బొడ్డు పక్కన ఆవగింజంత పుట్టుమచ్చ ఉంటుంది సార్.
ఆ మొక్క ముందు చెప్పొచ్చు కదా, ఇప్పుడే పోస్ట్ ఆఫీస్ కింద వెళ్ళు. నీ వైఫా?
చేటికి బండగుత్తులు బాగుత్తు.
నీళ్ళ బండి ఏదైనా పెట్టుకున్నా గుర్తుండబెట్టి.
సర్లే.
ఒరే రఘు, ఒరే రఘు రఘు, నీ కోసం రెండు రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను రా. నా అదృష్టం కొద్దీ నువ్వే నా షాప్ దగ్గరికి వచ్చావు.
ఏంట్రా
మ్యాటర్ చిన్నదేరా, చిట్ ఫండ్ కంపెనీలో ఐదు లక్షలు పాడేసుకున్నాను, నువ్వు షూరిటీ సంతకం పెట్టాలి.
ఇటు సంతకమే కదరా.
మన ఎదలను అడిగితే ఏదో సాగు చెప్పి తప్పించుకుంటున్నారు, ఇక్కడ సంతకం పెట్టాలి. Thanks రా, అడగగానే రెండు సంతకాలు పెట్టావు. రెండున్నర జన్మల దాకా నీ మేలు మర్చిపోను రా.
దాందే ఉందిరా, ఫ్రెండ్షిప్ అన్నాక మాత్రం నమ్మకం లేకపోతే ఎలాగా?
అంతే కదరా.
వస్తానురా.
అలాగే. నమ్మకం నమ్మకం నమ్మకం.
పద్మా, రఘు ఫోన్ చాలాసేపటి ఎంగేస్తుంది కానీ నేను ఆఫీస్కి వెళ్తున్నాను.
ఆ
వాడికి తర్వాత కాల్ చేసి నాకు ఫోన్ చేయమని చెప్పు.
హలో,
ప్రసాద్ ఉన్నాడండి?
ఆ లేడు, ఆఫీస్కెళ్ళాడు. నువ్వు తొందరగా వచ్చే బాబు, ఇద్దరం కలిసి ఎక్కడికైనా లేచిపోదాం.
ఇది ప్రసాదిలేనా అండి?
కాదండి, రాంగ్ నెంబర్. ఓ హీరో గారా, ఇప్పుడేదో ఫోన్ వస్తే అది తమరే మిమిక్రీ చేస్తున్నారా అనుకుని ఏదో తిక్క తిక్కగా మాట్లాడేశాను.
నేను ఫోన్ చేయడం ఏంటి?
పొద్దున్న నాలుగున్నరకే నా ఫోన్ చచ్చింది.
ఓహో, అదా సంగతి. తమరి ఫోన్ గంటల తరబడి ఎంగేజ్ వస్తుంటే ఏ గర్ల్ ఫ్రెండ్తోనో బాతకాని కొడుతున్నారనుకున్నానులేండి.
మనకంత సీన్ లేదు కానీ సరే, ఈవేళ ఈ రాజాగారి బర్త్డే గ్రీటింగ్స్ చెప్పవా?
నేను చెప్పను.
ఏ?
ఎందుకంటే నీ బర్త్డే జూలై సెకండ్ కాబట్టి.
ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారన్నది కాదు ముఖ్యం, అది నిజమా కాదా అన్నదే పాయింట్.
నేనంటే గిట్టిన వాళ్ళు ఎవరో నీకు చెప్పుంటారు. నా బర్త్డే ఇవ్వాళే, ఏదైనా గిఫ్ట్ ఇవ్వు.
ఏవివ్వాలో?
ఓ చిన్న ముద్దిచ్చినా పర్వాలేదు.
మా నాయనే ముద్దేనా? ఇంకేదో అడగాల్సిందే.
నాకంత ఆశ లేదు కానీ త్వరగా ముద్దిచ్చేసాయి, నేను వెళ్ళాలి. పద్మా ప్లీజ్,
ఏంటండి మీ గొడవ?
నా గిఫ్ట్.
మీ బర్త్డే రోజు అడగండి, ఇస్తాను.
అప్పటికి తమరు నా పెళ్ళం అయిపోయి ఉంటారండి. ఇప్పుడు నా థ్రిల్ అప్పుడు ఉండదుగా.
చూడండి, నేను పెళ్లి కావాల్సిన అమ్మాయిని, మీరిలా ముద్దడగడం మేనస్ కాదు. మా అన్నయ్య రాకముందే మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
నిన్ను ఏయ్ ఏయ్ పద్మ ఆగు, పద్మ నువ్వు దొరుకు చెప్తాను. పద్మ ఏయ్ ఏయ్ పద్మ పద్మ ఆగు, ఎక్కడికి వెళ్తావు?
నేను దొరకను కదా.
అడగ్గానే ముద్దిచ్చుంటే వ్యవహారం ఇంత దాకా వచ్చేది కాదుగా.
ఇంతవరకు రావాలని అడగ్గానే ముద్దివ్వలేదు.
దొంగ.
హలో, చెప్పండి అంకుల్. రాజశేఖర లాస్ట్ మంత్ వరకు మన ఢిల్లీ బ్రాంచ్లో పనిచేసేవాడు. ఈ మధ్యనే ముంబై బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేశాము. ఎందుకు అంకుల్ అతని గురించి అడుగుతున్నారు? Okay uncle, I will call you back later. Bye. అయితే మీ చెల్లికి ఇంతవరకు పెళ్లి సంబంధాలు చూడలేదా?
లేదు సార్.
ఇంతకీ మీ చెల్లెలు నాతో పెళ్లికి ఒప్పుకుంటుందంటావా?
తప్పకుండా సార్. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనని రేపు మా చెల్లెలి చేత మీకు ఫోన్ చేస్తాను చూడండి.
నువ్వు ఆ పని చేస్తే అమీర్పేటలో ఉన్న మన బ్రాంచ్ ఆఫీస్కి నిన్ను మేనేజర్ని చేస్తాను.
Thank you sir.
పద, పద్మ కోసం పట్టుచీర కొనిస్తాను, తీసుకుని వెళ్దుగాని.
ఏంట్రా ఏ టైంలో వచ్చావు?
కొంపలో మనశ్శాంతి లేక
ఏ ఏం జరిగింది?
పద్మకు నిన్ను చేసుకోవడం ఇష్టం లేదంట. నాతో చెప్పడానికి భయపడి ఇన్నాళ్ళు కాముగా ఉండి మా బాస్ కొడుకు రాహుల్ ప్రేమిస్తున్నట్టు ఇప్పుడు చెప్తోంది. వాడికి కూడా పద్మ అంటే ఇష్టమే అంట. నేను ఎంత చెప్పినా అది వింటలేదు. ఇన్నాళ్ళు ఏం కావాలన్నా తినాలన్నా డబ్బు లేక ఊరుకునేది. రాహుల్ చేసుకుంటే సుఖపడి చస్తుందని నేను కూడా ఎక్కువగా బలవంతం చేయకుండా వచ్చేసాను.
నీ చెల్లెలు అంతగా అతన్ని ఇష్టపడుతుంటే అతనికి ఇచ్చి పెళ్లి చేయి, నాకెందుకు చెప్పడం?
నీకేం తక్కువరా? అది కాకపోతే దేశంలో ఇంకెవరు లేరే ఏంటి? నువ్వు సరే అంటే మా బంధువులమ్మాయి ఉంది, చూస్తానంటే చెప్పు, రేపే వెళ్దాం.
అక్కర్లేదు, నాకు నిద్ర వస్తుంది, తమరు వెళ్తే నేను పడుకుంటాను.
రే రఘు, నేనేదో డ్రామా ఆడుతున్నావు, నువ్వు ఫీల్ అవుతున్నావు. ఇందులో నా ప్రమేయం ఏమీ లేదు. నువ్వు నమ్మితే నమ్ము, లేకపోతే లేదు.
పద్మ, భోంచేసావా?
నాకు రాహుల్ అంటే ఇష్టం అని నేను నీతో చెప్పానా అన్నయ్య?
లేదు. ఏ,
మరి రఘుతో ఎందుకలా చెప్పావు?
నేనెప్పుడు చెప్పాను?
ఎందుకు ఇంకా బుకాయిస్తావు? ఇందాక రఘు ఇంటికెళ్ళి నేనేదో రాహుల్ని తెగ ప్రేమించేస్తున్నాను, రఘుని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని నువ్వు చెప్పలేదు?
ఆ చెప్పాను. ఎవరికోసం చెప్పాను? నీకోసం చెప్పాను. నువ్వు రఘుని పెళ్లి చేసుకుంటే ముష్టి నెల జీతం మీద బతకాల్సి ఉంటుంది. అదే రాహుల్ చేసుకుంటే కోట్ల ఆస్తి నీ సొంతం అవుతుంది.
అప్పుడు నువ్వు రోజు పీకల దాకా తాగి పడుకోవచ్చు కదూ.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చిగా ఉందా?
నాకు కాదు పిచ్చి, నీకు పట్టింది డబ్బు పిచ్చి. అతగాడు నీ సరదాలకి తాగుళ్ళకి డబ్బులిస్తున్నాడని నన్ను వాడికిచ్చి కట్టబెట్టాలనుకుంటున్నావు.
నువ్వేమనుకున్నా సరే నేను రాహుల్కి మాటిచ్చాను. నీ పెళ్లి రాహుల్తోనే జరుగుతుంది, గుర్తుపెట్టుకో.
నేను చావనైనా చస్తాను గాని వాణ్ణి మటుకు చచ్చినా పెళ్లి చేసుకోను.
నువ్వు రాహుల్ని పెళ్లి చేసుకుంటే నా ఇంట్లో ఉండు, లేకపోతే అక్కర్లేదు.
వందకి చిల్లరుందా?
లేదమ్మా.
సరే, ఇప్పుడే తీసుకొచ్చిస్తాను. రఘు, పది రూపాయలుంటే ఇవ్వు, ఆటోకి ఇవ్వాలి.
ఏమైంది పద్మ?
తర్వాత చెప్తాను గాని ముందు పది రూపాయలు ఇవ్వు. ఇదిగో. నువ్వు భోంచేసావా? నాకైతే ఆకలి దంచేస్తోంది బాబు.
అది కాదు పద్మ, నువ్వు ఇక్కడికి వస్తున్నట్టు మీ అన్నయ్య చెప్పావా?
చెప్పాల్సిన అవసరం లేదు గాని బియ్యం కందిపప్పు ఎక్కడ పెట్టారో చెప్పండి, అరగంటలో వంట చేసేస్తాను.
పద్మ, నువ్వు ఆ రాహుల్ని పెళ్లి చేసుకుంటే సుఖపడతావేమో ఆలోచించు.
ఏం సార్, తమరు ఇంకో అమ్మాయిని ఏమైనా చూసుకున్నారా ఏంటి?
ఏ, ఎందుకు వచ్చింది అనుమానం?
లేకపోతే వాణ్ణి పెళ్లి చేసుకోమని మీరు సలహా ఇవ్వడం ఏంటి?
మీ బాగా కోరి చెప్తున్నావు అండి.
మీ కన్సర్న్ కి చాలా thanks. మేమెవరిని పెళ్లి చేసుకుంటే సుఖపడతామో మాకు బాగా తెలుసు. మీ బోడి సలహా ఎవరికి అక్కర్లేదు.
మొండిదానివి, నిన్ను మాత్రం ఎవరి తరం కాదు.
నా జాతక ప్రకారం నా పెళ్ళో తలమాసినోడితో జరుగుతుందని రాసిపెట్టిందట. ఏం చేస్తాం?
ఏయ్ నిన్ను. అవును, ప్రతి విషయాన్ని సరదాగా తీసుకుంటావు, నువ్వు దేనికి బాధపడవా?
ఎందుకు బాధపడాలి? మనం ఎన్నాళ్ళు బతుకుతామో మనకే తెలీదు. ఉన్నన్నాళ్ళు సరదాగా ఉండాలన్నదే నా పాలసీ.
నేను నిన్ను పెళ్లి చేసుకోనంటే కూడా బాధపడవా?
బాధపడతాను, ఎందుకంటే నువ్వంటే నాకు చాలా ఇష్టం. రఘు, రేపొద్దునే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుందామా?
కానీ ఈ రాత్రికి మనం శోభనం చేసుకుందాం. పద్మా, ఇంకా చీర కట్టుకోవడం పూర్తవలేదు నీకు?
కట్టుకున్నానండి. మీ సుపుత్రుడు నా చీరంతా తడిపేశాడు, అందుకే వేరే చీర కట్టుకుంటున్నాను.
నువ్వు రెడీ అయ్యి మనం వెళ్ళేసరికి ఇంటర్వెల్ అవుద్ది.
No problem. అయినా ఇప్పుడు వచ్చే సినిమాల్లో ఇంటర్వెల్ వరకు అసలు కథే ఉండదులేండి. మనం లేటుగా వెళ్ళినా కూడా కథ బాగా అర్థం అవుతుంది.
త్వరగా కట్టుకుని రా. కాసేపు నిన్ను ఎలా చూశానంటే సినిమా ప్రోగ్రాం క్యాన్సిల్ అయిపోయి వేరే ప్రోగ్రాం మొదలవుద్ది.
Okay sir. Yes sir, I'm coming sir.
Phone ఎవరండి?
Sorry Padma, నేను అర్జెంట్గా ఆఫీస్కి వెళ్ళాలి. ఎవరు ఫారిన్ డెలిగేట్స్ వచ్చారట, బాస్ రమ్మన్నారు.
పర్వాలేదు, మీరు ఆఫీస్కి వెళ్ళండి. మనం సినిమాకి ఇంకెప్పుడైనా వెళ్దాం.